నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రారంభమైన గణనాథుల నిమజ్జన శోభయాత్ర, సిపిఎం సదస్సు, ప్రధాని మోడీ చిత్రపటానికి పాలాభిషేకం, యూట్యూబ్ ఫేమ్ వర్షిని సేవా కార్యము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Godavarikhani పారిశ్రామిక ప్రాంతంలో గణేష్ నిమజ్జన కార్యక్రమం ప్రారంభమైంది. నగరములో నలుదిక్కుల నుంచి శోభయానంగా శోభయాత్రలు ప్రారంభమయ్యాయి. డప్పు చప్పులతో, నృత్యాలతో ఈ శోభయాత్ర జరుగుతూ ఉంది. ఇప్పుడిప్పుడే చౌరస్తకు చేరుకుంటూ ఉన్నాయి. నిమజ్జనం కోసం బయలుదేరిన గణనాథులకు గణపతి ఉత్సవ కమిటీ స్వాగతం పలుకుతూ ఉన్నారు. వర్షం కురియడంతో ఈ శోభయాత్రకు కొంత ఆటంకం కలిగినప్పటికీ ఆయా కాలంలో కొలువు తీరిన గణనాథులను నిమజ్జనం చేయడానికి బయలుదేరాయి. గోదావరి బ్రిడ్జిపై నుంచి నదిలో వినాయకులు నిమజ్జనం చేస్తూ ఉన్నారు. ఇందుకు గాను బ్రిడ్జి మీద 25 ప్లాట్ఫామ్లను ఏర్పాటు చేశారు. గణపతి విగ్రహాలను నదిలో వేయడానికి 10 క్రేన్స్ను కూడా ఏర్పాటు చేశారు. గజ ఈతగాళ్లను సిద్ధంగా ఉంచారు. పోలీసులు గట్టి బందోబస్తును ఏర్పాటు చేశారు. నదిలో నీటి మట్టం ఎక్కువగా ఉండడంతో పోలీసులు తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఉన్నారు. సింగరేణి సహకారంతో పలు ఏర్పాట్లు జరిగాయి.
జీఎస్టీ తగ్గింపుతో సామాన్య మధ్యతరగతి కుటుంబాల్లో సంబరాలు జరుగుతూ ఉన్నాయని బీజేపీ రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి అన్నారు. గోదావరిఖని మార్కండేయ కాలనీలోని లక్ష్మీనగర్ మండల అధ్యక్షురాలు ఊరగొండ అపర్ణ ఆధ్వర్యంలో జీఎస్టీ తగ్గింపును పురస్కరించుకొని ప్రధాని మోడీ చిత్రపటానికి బీజేపీ శ్రేణులు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో నాయకులు మెరుగు శ్రీనివాస్, అందె రాజ్ కుమార్ చారి, కందుల పోషం, జక్కన బాలు, జక్కన సమ్మయ్య, రాజ్యలక్ష్మి, శీలారపు కళ్యాణ్, వంశీ, సాయి, కృష్ణ, శివ, కర్ణాకర్, దివ్య, సాన్వి, ప్రిన్సి, భాగ్య, వరలక్ష్మి తదితరులు ఉన్నారు.
గత కొన్ని రోజులుగా భారత ప్రభుత్వం దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు తీసుకుంటున్నటువంటి కొన్ని చారిత్రక నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవి సాధారణ మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో ఆర్థిక ఊరటనిచ్చేటువంటి నిర్ణయాలని వారు తీసుకోవడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ముఖ్యంగా జీఎస్టీకి సంబంధించినటువంటి అంశాలలో ఇవాళ సాధారణ సామాన్య మహిళలు, సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా health insurance, health life insurance, విద్యకు సంబంధించినటువంటి పుస్తకాలు, అన్ని వస్తువుల పైన కూడా ఇవాళ జీరో జీఎస్టీని ఈరోజు వారు తీసుకోవడం, నిర్ణయం తీసుకోవడం నిజంగా కూడా హర్షించదగినటువంటి విషయము. ఇట్లా అనేక అంశాలలో ఇవాళ సామాన్య మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించినటువంటి అనేక అంశాలలో ఇవాళ వ్యవసాయదారులకు కావచ్చు, మనం నిత్యం కూడా కొనుక్కునేటువంటి నిత్యావసర సరుకులు కావచ్చు, ఇట్లా అన్ని అంశాలలో వెహికల్స్ కావచ్చు, అన్ని అంశాలలో దాదాపుగా చాలా వరకు జీరో జీఎస్టీని, కొన్నిట్లలో 5% వరకు మాత్రమే జీఎస్టీని తగ్గించి ఇవాళ ప్రజలకి ఎన్నో రకాలుగా ఇవాళ ఆర్థిక వ్యవస్థ లోపల ఇవాళ ప్రజలకి ఊరట కలిగించేటువంటి విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం హర్షిస్తూ.
ట్రంప్ బరితెగించి మాట్లాడుతూ ఉన్న దేశ ప్రజల ఆత్మగౌరవం దెబ్బతింటూ ఉన్న ప్రధాని మోడీ నోరు విప్పడం లేదని, రాజ్యాంగం, ప్రజాస్వామ్యం, లౌకిక విలువలు, సామరస్య భావనలను కాపాడుకోవడానికి ప్రజలు పోరాటాలకు సిద్ధం కావాలని సిపిఎం కేంద్ర కమిటీ సభ్యుడు ఎస్ వీరయ్య అన్నారు. ఈరోజు గోదావరిఖని శ్రామిక భవన్లో సీతారాం ఏచూరి ప్రథమ వర్ధంతి సందర్భంగా సిపిఎం పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో భారత ప్రయోజనాలపై ట్రంప్ దాడి, భారత ప్రభుత్వ వైఖరి అనే అంశంపై నిర్వహించిన సదస్సులో ఎస్ వీరయ్య మాట్లాడారు. దేశంలో ప్రజల సమస్యలు పరిష్కరించడంలో మోడీ ప్రభుత్వం విఫలమైందన్నారు. సిపిఎం పార్టీ పెద్దపల్లి జిల్లా కార్యదర్శి వర్గ సభ్యురాలు ఏ మహేశ్వరి అధ్యక్షతన జరిగిన ఈ సదస్సులో జిల్లా కార్యదర్శి why Yakaiah, కార్యదర్శి వర్గ సభ్యుడు వేలుపుల కుమారస్వామి, జిల్లా కమిటీ సభ్యులు జి జ్యోతి, ఎన్ భిక్షపతి, బూడిద గణేష్, దొమ్మేటి కొమరయ్య, నాయకులు గీట్ల లక్ష్మారెడ్డి, రాజయ్య, సతీష్, మల్లయ్య, దీప, రజియా సుల్తానా, మంజుల, రమ, కృష్ణకుమారి తదితరులు ఉన్నారు.
దేశంలో ప్రజల సమస్యలను పరిష్కరించడంలో మోడీ ప్రభుత్వం విఫలమైంది. నిత్య జీవితావసర సరుకుల ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. ఉపాధి సమస్యలు పెరుగుతున్నాయి. నిరుద్యోగ సమస్య పెరుగుతున్నది. చదువుల ఖర్చు, వైద్యం ఖర్చు విపరీతంగా పెరిగింది. మహిళలకు భద్రత లేకుండా పోతున్నది.
కులం పేరుతో, మతం పేరుతో దాడులు పెరుగుతున్నాయి. ఈ సమస్యలను పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైంది. రైతులకు ఎరువులు సరఫరా చేయడంలో కూడా విఫలమైంది. రైతులకు మద్దతు ధర కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇండ్లు, ఇండ్ల స్థలాలు కూడా లేని పరిస్థితి కోటాను కోట్ల ప్రజానీకానికి. ఈ పరిస్థితుల్లో సహజంగానే ప్రజల్లో అసంతృప్తి పెరుగుతున్నది. రాజ్యాంగంలో తమకున్నటువంటి పోరాడే హక్కును ఉపయోగించుకొని కొట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. సంఘాలు పెట్టుకొని కొట్లాడుతున్నారు, రాజకీయ పార్టీలుగా కొట్లాడుతున్నారు, ఎర్రజెండా పట్టుకొని కొట్లాడేందుకు కూడా ప్రజలు సిద్ధపడతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వ వైఫల్యాల ఫలితంగా ప్రజల్లో అసంతృప్తి పెరుగుతూ ఉంది. ప్రజలు ఉద్యమ బాట పట్టించే పరిస్థితి వస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో మోడీ ప్రభుత్వం బాధ్యతగా తన వైఫల్యాలను సరిదిద్దుకొని ప్రజా సమస్యలు పరిష్కరించాల్సింది పోయి ప్రజలు పోరాడేటువంటి హక్కులు లేకుండా ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసే ప్రయత్నం చేస్తున్నది. ప్రజాస్వామ్య హక్కులను హరిస్తున్నది. పచ్చి నియంతృత్వ పోకడలకు పూనుకుంటున్నది. ఆఖరికి ఎన్నికలను కూడా తొత్తడం చేసి ఎన్నికల కమిషన్ను కూడా తన ఏజెంటుగా, తన తొత్తుగా మార్చుకొని ఎన్నికలను కూడా తప్పుదారి పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఇందులో భాగంగానే మహారాష్ట్రలో, హర్యానాలో, ఉత్తరప్రదేశ్లో ఎన్నికల సందర్భంగా తమ్మి తెమ్మిని బమ్మిని చేసి ఎన్నికల ఫలితాలను తారుమారు చేసిందనేటువంటి ఆరోపణలు అనేకం వచ్చి ఉన్నాయి. వాటికి ఎన్నికల కమిషన్ సమాధానం చెప్పదు, మోడీ ప్రభుత్వం సమాధానం చెప్పదు, బీజేపీ సమాధానం చెప్పదు. సైలెంట్గా వాళ్ళ తొత్తడం, వాళ్ళ తప్పుడు పద్ధతులు అమలు జరుపుతూ పోతున్నారు. దీనికి పరాకాష్ట ఇప్పుడు బీహార్లో ఓటర్ల లిస్టు సరిదిద్దేటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రక్రియ పేరుతోటి నెల రోజుల్లో 65,50,000 మందికి ఓటు హక్కు లేకుండా చేశారు. అంటే ఎక్కడెక్కడైతే బీజేపీ ఓడిపోయే అవకాశం ఉందో అక్కడల్లా బీజేపీకి వ్యతిరేకంగా ఓటేసే వాళ్లకు ఓటు హక్కు లేకుండా చేస్తున్నారనే అనుమానాలు ఇప్పుడు బలపడతా ఉన్నాయి. ఓటరు హక్కు, ఓటర్ల జాబితా సరిదిద్దడం అంటే ఓటర్ల సంఖ్య పెరుగుద్ది తప్ప తగ్గే అవకాశం లేదు. జనాభా పెరుగుతున్నది, ఓటర్ల సంఖ్య కూడా పెరుగుద్ది. కానీ ఇప్పుడు బీహార్లో ఓటర్ల సంఖ్య తగ్గింది ఆశ్చర్యకరంగా. ఒక్క ఎన్నికలో 65,50,000 మందికి ఓటు హక్కు లేకుండా పోయింది. చాలా ప్రమాదకరమైనటువంటిది.
బొగ్గుగని కార్మికుల పెన్షన్ సాధకుడు, నిరంతరం కార్మిక వర్గ శ్రేయస్సు కోసం పాటుపడిన మహానాయకుడు, Singareni collieries workers union AITC మాజీ ప్రధాన కార్యదర్శి అమరజీవి మనుబోతుల కొమురయ్య అని AITC Singareni collieries workers union ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లాగౌడ్ బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం పేర్కొన్నారు. ఈరోజు ఏఐటీయూసీ RG1 branch ఆధ్వర్యంలో గనులు డిపార్ట్మెంట్లలో గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన కొమరయ్య 29వ వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి కార్మికులు, ఏఐటీయూసీ నాయకులు, కార్యకర్తలు పూల మాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ సింగరేణిలో ఏఐటీయూసీ యూనియన్ స్థాపించిన వ్యవస్థాపకుల్లో కొమరయ్య ఒకరని, 40 ఏళ్లకు పైగా యూనియన్కు ప్రధాన కార్యదర్శిగా ఉంటూ బొగ్గుగని కార్మికుల సమస్యలతో పాటు పెన్షన్ సాధించిన మహానేత కొమరయ్య అని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు గోసిక మోహన్, గౌతమ్ గోవర్ధన్, కనకరాజు, సంఖ్య అశోక్, సయ్యద్ సోహెల్, తుడుపునూరి రమేష్ కుమార్, ఎంఏ గౌస్ తదితరులు ఉన్నారు.
మహనీయుడు, కార్మికుల ఆశాజ్యోతి, బొగ్గు గనుల ప్రియతమ నాయకుడు మనుబోతుల కొమరయ్య కాదు, యూనియన్ కొమరయ్య గారు. యూనియన్ కొమరయ్యగా పేరు ఎందుకు వచ్చిందన్నది తెలుసు అందరికీ. సింగరేణి సంస్థ లేనప్పుడు దక్కన్ కంపెనీగా ఉండేది మనది. అండర్ గ్రౌండ్ మన సంఘం ఉన్నప్పుడు సంఘం రిజిస్ట్రేషన్ చేసి కార్మిక సమస్యలపై పోరాటం చేస్తున్న సందర్భంలో కార్మికులకు భద్రత లేని రోజులలో, సిరాకులు పట్టుకొని చేసే రోజులలో, బాంచను దొర అనే పరిస్థితులలో ఎప్పుడు కార్మికులు చనిపోతే తెలియదు, ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని సందర్భంలో శేషగిరిరావు, రామనాథం, రంగయ్య, పాపయ్య, కొమరయ్య గారు, మొగ్దుమ్ మొహిద్దీన్, రాజుబాబు గారు, కేఎల్ మహేంద్ర గారు, మహానాయకులందరూ కలిసి ఈ సంఘం పెట్టి మనది ఎప్పుడైతే స్వతంత్రం వచ్చినాక 47, 48లో సింగరేణి అని పేరు తీసుకువచ్చినాక అప్పుడు రెండే రెండు సంఘాలు ఉండేది. అప్పుడు సర్కార్ సంఘం అనేది ఒకటి, యూనియన్ అనేది కార్మికుల సంఘం అనేది ఒకటి. అందువలన యూనియన్ కొమరయ్యగా కార్మికుల యూనియన్గా పెట్టుకున్నారు. కార్మికులు పెట్టుకున్న యూనియన్ కాబట్టి, కార్మికుల తరపున ఎన్నుకోబడ్డ నాయకులు కాబట్టి యూనియన్ కొమరయ్య అనే పేరు మన కొమరయ్య గారికి వచ్చింది. ఇక సర్కార్ సంఘం అనేది దానికి వచ్చింది. అప్పటి నుండి కొమరయ్య గారు తన శ్వాస ఉన్నంత వరకు ఎప్పుడైతే కార్మికుల కోసం ఎర్ర జెండా పట్టిండో, ఎప్పుడైతే కార్మికుల కోసం నిలబడ్డాడో, ఎన్నడూ కూడా ఒక క్షణం మరవకుండా, రాజీ పడకుండా పలు సమస్యలు మన సింగరేణిలో సాధించిన చరిత్ర కొమరయ్య గారిది. ఇలా పెన్షన్ అంటున్నాం, పెన్షన్ ఒకటే చెప్తాం మేము. ఇలా ఈ పెన్షన్ ఎందుకోసం పుట్టింది, ఎందుకోసం మధ్యలో ఆగింది?
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
ఒకసారి సేవా సంకల్పంతో సందర్భోచితంగా నిస్సహాయులకు అపన్నాసం అందించడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. YouTube fame Jabardasth Sridevi drama company నటి వర్షిణి వరుమని అక్క వీణాశ్రీ పుట్టినరోజు ఈరోజు. ఈ సందర్భంగా అక్కకు బర్త్డే కానుకగా వర్షిణి మహత్కార్యం చేపట్టారు. సేవా కార్యాన్ని నిర్వహించారు. జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో కిడ్నీ డయాలసిస్ పేషెంట్లకు, నిస్సహాయ వృద్ధ మహిళలకు చేయూతనిచ్చారు. పాకెట్ మనీని అందించారు. వర్షిణి అందించిన ఈ సేవానిరతిని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో వర్షిణితో పాటుగా డ్యాన్స్ మాస్టర్ సర్వేష్, సమ్మయ్య తదితరులు ఉన్నారు.
పైకి పెట్టన్నా.
ఓకే. మరి ఇది ఒక చక్కటి కార్యక్రమం, మహత్తరమైన కార్యక్రమం, ఒక మంచి పుణ్యకార్యం. సాధారణంగా మనందరికీ తెలుసు, మన ఇంట్లో ఒక జన్మదినం జరిగింది అంటే, ఏదైనా వేడుక జరిగింది అంటే ఇంట్లో మాత్రమే జరుపుకోవడం అనేది సాధారణంగా సాంప్రదాయం. అంతేకాదు, తమ ఇంట్లో అక్క బర్త్డే కానీ, చెల్లె బర్త్డే కానీ, లేదా తమ్ముని బర్త్డే కానీ, తండ్రి తల్లి ఏ బర్త్డే ఉన్నా ఒక గిఫ్ట్ ఇస్తాం ఏదో ఒక రూపంలో. ఆ గిఫ్ట్ వాళ్ళు భద్రంగా దాచిపెట్టుకుంటారు. కానీ చాలా భిన్నమైనటువంటి కార్యక్రమం ఇది. అంటే తమ అక్క మీద ఉండేటువంటి ప్రేమతోని, అనురాగంతోని, ఆత్మీయతతోని చిన్నప్పటి నుండి కలిసిమెలిసి పెరిగారు కాబట్టి వాళ్ళ ఆలోచన తప్పకుండా ఏదో ఒక కార్యక్రమం చేసి అక్కకు ఒక మంచి గిఫ్ట్ ఇవ్వాలని మా వర్షిని వరుమని ఒక ఆలోచన చేసుకోవడం నిజంగా చాలా గొప్ప విషయం, చాలా అంటే అరుదైనటువంటి విషయం, స్ఫూర్తిదాయకమైనటువంటి విషయం ఇది. తన అక్క వీణాశ్రీ బర్త్డే సందర్భంగా చెల్లె ఒక ఆత్మీయతతోని, అనురాగంతోని, ఆప్యాయతతోని ఒక మంచి కార్యక్రమం చేపట్టింది. ఏంటంటే ఇక్కడ మృత్యుతో పోరాడేటువంటి వాళ్ళే డయాలసిస్ పేషెంట్లు. ఇప్పుడే మాట్లాడుతూ ఉన్నారు, నాకు చాలా బాధ అనిపించింది. మనం ఎందుకు బాధపడాలి, ఎందుకు అది కావాలి, మనం ఎప్పటికైనా చచ్చిపోయేటోళ్ళమే కదా అని అనడం చాలా నాకు బాగా ఆవేదన అయింది. వాస్తవానికి కూడా మరణం తథ్యం వీళ్ళకు. మరి వీళ్ళ డయాలసిస్ చేసుకుంటుంటే ఏంటంటే మళ్ళీ ఆ డయాలసిస్ అయిన తర్వాత బతుకుతే గొప్పగా భావించేటువంటి వాళ్ళు.
మరి వీళ్లకు మరి వర్షిని ఒక మంచి ఆర్థిక సహాయాన్ని అందించాలంటే ఆమె అందించే సహాయం వాళ్ళ జీవితాన్ని నిలబెట్టకపోవచ్చు, కానీ ఒక పూట వాళ్ళ కళ్ళల్లో ఉండేటువంటి ఆనందం వాళ్ళ అక్కకు ఒక మంచి దీవెనగా, ఒక మంచి ఆశీస్సులుగా ఉండేటువంటి అవకాశం చాలా గొప్పగా ఉంటుంది. అలాగే నిస్సహాయ కుటుంబంలో ఉండేటువంటి మహిళలు, ఆ మహిళలు నిస్సహాయంగా ఉండేటువంటి వాళ్ళు మరి వాళ్లకు ఒక తోడ్పాటు ఇవ్వాలి. ఎందుకంటే వాళ్ళలో వాళ్ళు బాగా చితికిపోయినటువంటి వాళ్ళు. మరి వాళ్ళకు ఆ వృద్ధ మహిళలకు కూడా వర్షిని ఈరోజు పాకెట్ మనీ అందించడం జరుగుతుంది జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో. నిజంగా ఇది చాలా గొప్ప విషయం. సాధారణంగా కళాకారులకు ఆ కళను ప్రదర్శించడం, కళను చూపించడం, తమ కళలో నైపుణ్యాన్ని పెంచుకోవాలనే ఆలోచన ఉంటుంది తప్ప ఇట్లాంటి సేవా కార్యక్రమాలు అనేది ఉండదు. మరి వర్షిని మొదటి నుండి వాళ్ళ తల్లి తండ్రి వాళ్ళు కూడా నిజంగా ఇట్లాంటి సేవా కార్యక్రమాలు చేయాలి, వాళ్ళందరికీ ఒక ఆనందాన్ని ఇవ్వాలి. ఎక్కడైతే కష్టం ఉంటుందో, ఎక్కడైతే ఇబ్బంది ఉంటుందో అక్కడ తప్పకుండా మా చేయూతనివ్వాలి అనేటువంటి ఆలోచన కలగడం నిజంగా అదే ఆమెకు ఆశీస్సులు. ఈరోజు జబర్దస్త్లో కానీ, ఎందుకంటే తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు ప్రజల్లో, దేశవ్యాప్తంగా మరి ఇంటర్నేషనల్గా కూడా ఆ ప్రోగ్రామ్స్ అంటే చాలా మక్కువతో చూసేటువంటి వాళ్ళు ఉంటారు, మంచి రేటింగ్ ఉంటుంది దానికి. అందులో మరి జబర్దస్త్లో నటించడం, శ్రీదేవి డ్రామా కంపెనీలో నటించడం, అంతేకాదు అనేకమైనటువంటి నృత్యాలతో యూట్యూబ్లో జానపద గేయాల్ని చేసినటువంటి మరి వర్షిని ఈ రకంగా ఎదగడానికి కారణం అదే. మరి రాబోయే కాలంలో కూడా ఒక మంచి నటిగా లేదా ఒక మంచి స్థాయిలో ఉన్నా కూడా ఇట్లాంటి కార్యక్రమాలు మరవద్దని నేను కోరుకుంటూ మరి
ఈరోజు అంటే రెండు తెలుగు రాష్ట్రాలలో మంచి పేరు తెచ్చుకున్న వర్షిని, ఒక కళాకారిణిగా మంచి పేరు తెచ్చుకున్న వర్షిని అంటే ఆర్టిస్ట్ పరంగా కళాకారురాలుగానే కాకుండా సేవా రంగంలో కూడా ఎప్పుడు ముందుంటుంది. అంటే సందర్భం వచ్చినప్పుడు తన అవకాశం ఎప్పుడున్నా కానీ ఇతరులకు సేవ చేయడంలో ముందుంటుంది. అంటే బర్త్డేలు కానీ ఎనీ సెలబ్రేషన్స్కి సేవా కార్యక్రమాల్లో ఎప్పుడు ముందుంటుంది. అదే తరుణంలో ఈరోజు వర్షిని వాళ్ళ అక్క వీణాశ్రీ బర్త్డే సందర్భంగా డయాలసిస్ పేషెంట్లకి తనకు తోచిన ఆర్థిక సాయాన్ని అందించడానికి ముందుకు వచ్చిన వర్షిని అభినందిస్తున్నాను. భవిష్యత్తులో కళారంగంలో ఎదిగి ఇంకా మరిన్ని సేవలు చేయాలని వర్షిని బ్లెస్సింగ్స్ ఇస్తూ వీణాశ్రీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో కుటుంబం క్షేమంగా ఉండి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీణాశ్రీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. Thank you, thank you. అలాగే సేవా కార్యక్రమం చేయాలనడం అంటే ఆ భావాన్ని కలిగించడంలో గోదావరిఖని ప్రాంతంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ అనేది చాలా ఉన్నతమైన పాత్రను పోషిస్తుంది అనడంలో అతిశయోక్తి ఏం లేదు. ఈరోజు ఒక్కరోజు ఒక 3-4 ప్రోగ్రామ్స్తో పేదలకు, నిరుపేదలకు, డయాలసిస్ వాళ్ళకు కానీ, లేకపోతే పూర్ స్టూడెంట్స్కి పాకెట్ మనీ కానీ ఇట్లాంటి కార్యక్రమాలు చేయడంలో జ్యోతి గాంధీ ఫౌండేషన్ గత 2 సంవత్సరాల నుంచి నిర్విరామంగా ప్రతిరోజు కార్యక్రమాలు చేస్తూనే వస్తుంది. సార్ కూడా స్పెషల్ thank you. అంటే ఆ సహాయం అందించాలని మాకున్న చేయాలనుకునే వాళ్ళకు ఉన్నా కానీ అది ఎలా చేయడం, అది అందడానికి ఎవరికి అర్హత ఉంది, ఎవరికి ఇస్తే బాగుంటుంది అనే దాన్ని మాత్రం సార్ మార్గదర్శకంలో మంచిగా సూచిస్తుంటారు. సార్ కూడా.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.